పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన 18 పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. మీ పంచిన విధంబున పాండవులకర్ధరాజ్యం విచ్చెదనని భీష్మ విదుర ద్రోణాదులైన బాంధవ ప్రధానులయు దుర్యోధనాదులైన పుత్రులయు సమక్షంబున నిశ్చయించి అప్పుడ పాండవులందోడ్తేర విదురుంబంచినన్ ఆతండును ధృతరాష్ట్రు శాసనంబున ద్రుపదు పురంబున కుంజని పుత్రభ్రాతృ పరివృతుండైయున్న ద్రుపదుని వాసుదేవ సహితులైయున్న పాండవులను గాంచి ధృతరాష్ట్రుండు పుత్తెంచిన వివిధ రత్న భూషణాదుల వేరు వేర ఇచ్చి తానును వారి చేత ప్రతిపూజితుండై కేశవ పాండవ సమక్షంబున విదురుండు ద్రుపదునకిట్లనియే. మీరు ఆజ్ఞాపించిన విధంగా ఆ పాండవులకు సగ భాగం రాజ్యం ఇస్తాను అని భీష్ముడు, ద్రోణుడు, విదురుడు మొదలైన బంధువులు, మంత్రులు, దుర్యోధనుడు మొదలైన పుత్రులు ఉన్నప్పుడు అందరి ఎదుట నిర్ణయించి పాండవులను పిలుచుకొని రావడానికి విదురుణ్ణి పంపాడు. విదురుడు ధృతరాష్ట్రుని ఆజ్ఞ ప్రకారం ద్రుపదుని పురానికి వెళ్ళి కొడుకులతో తోబుట్టువులతో కూడి ఉన్న ద్రుపదుణ్ణి, శ్రీకృష్ణునితో కూడి ఉన్న పాండవులను చూసి ధృతరాష్ట్రుడు పంపిన వివిధ రత్నాలను ఆభరణాలను ఎవరికియ్యవలసినవి వారికిచ్చి తాను కూడా వారి చేత పూజితుడై శ్రీకృష్ణ పాండవుల ఎదుట ద్రుపదునితో ఇట్లా అన్నాడు. అభిజాతుండవు ధర్మశీలుడవు, నీయందైన సంబంధమిందభిరమ్యం వనురూపమిష్టమని సౌహార్దంబునన్ జాహ్నవీ ప్రభవుండున్ ధృతరాష్ట్రుడున్ కృపుడు కుంభ ప్రోద్భవుండున్ యశో విభవాలంకృత సంతసంబువడిరుర్వీ వంద్యులిష్టంబునన్.
కీర్తి ఐశ్వర్యం అలంకారాలుగా గల ఓ ద్రుపద మహారాజా, నీవు మంచి వంశం గలవాడవని, ధర్మ స్వభావం గలవాడవని, నీతో ఏర్పడిన బంధుత్వం మనోహరమైనదని, తగినదని, ఇష్టమైనదని లోకం కొనియాడదగిన భీష్మ ధృతరాష్ట్ర కృప ద్రోణులు స్నేహభావంతో సంతోషించారు. తల్లియు పుత్రులే ఊరునుదాత్తమతుల్ తమ యొద్ద వాసినన్ తల్లడమంది అందరును తద్దయు దుఃఖిత చిత్తులైరి. నీ అల్లుర పాండుపుత్రుల ప్రియంబున జూడగ గోరుచున్న వారెల్ల జనంబులున్ కురుకులేశ్వరుడాదిగ బంధువర్గమున్. గురుగుణయుతులగు కొడుకుల కురుకులము వెలుంగనైన కోడలి కృష్ణన్ పరమపతివ్రత కుంతిని కరుణను రాబని చెరాజు గజపురమునకున్. నీ చేతననుజ్ఞాతులై కాని వీరలు రానేరరు. కావున వీరళం పుత్తించునది అనిన విదురునకు ద్రుపదుండిట్లనియే. గొప్ప బుద్ధిగలవారైన కుంతీదేవి పాండవులు తమ దగ్గర నుండి వెళ్ళడం వలన చలించి అంతా ఎంతో దుఃఖించారు. కురువంశ ప్రభువైన ధృతరాష్ట్రుడు మొదలుకొని సమస్త బంధువర్గం, సకల ప్రజలు నీ అల్లున్లైన పాండవులను ప్రియమారా చూడగోరుతున్నారు. గొప్ప గుణాలతో కూడుకున్న కొడుకులను కురువంశం వెలిగేటట్లుగా కోడలైన ద్రౌపదిని, పరమ పతివ్రత అయిన కుంతిని దయతో ధృతరాష్ట్ర మహారాజు హస్తినాపురానికి పిలుచుకొని రమ్మన్నాడు. నీ అనుమతి లభిస్తేనే పాండవులు రాగలరు. అందుచేత వీరిని మీరు పంపండి అని అనగా విదురునితో ద్రుపదుడు ఇట్లా అన్నాడు. రవి నిభతేజుడైన ధృతరాష్ట్రుడు పంపగా నీవు కార్యగౌరవమున వచ్చినప్పుడ తిరంబుగ వీరికి నిష్టసిద్ధి తానౌట అది ఏమి సంధియమే. అంబుజనాభుడు నీవు పాండవ ప్రవరులకెల్ల ప్రొద్దును శుభంబ తలంతురు కాదే నెమ్మితో. నీవును ద్రోణుండును వసుదేవతనూజుండు భీష్మ ధృతరాష్ట్రులు సద్భావమున నెద్దిసేయంగా వగచితిరది హితంబకాక ఉండగునే. సూర్యునితో సమానమైన తేజస్సు గల ధృతరాష్ట్రుడు పంపగా గొప్ప పనిబూని నీవు రాగా పాండవులకు ఇష్టమైనది లభిస్తుందనడంలో సందేహం లేదు. శ్రీకృష్ణుడు నీవు ఉత్తములైన పాండవులకు ఎల్లప్పుడూ స్నేహంతో శుభమే కోరుతారు కదా. నీవు, ద్రోణుడు, శ్రీకృష్ణుడు, భీష్ముడు, ధృతరాష్ట్రుడు మంచి ఉద్దేశంతో ఏది చేయతలచారో అదే పాండవులకు మేలే అవుతుంది కానీ మరొకటి కాదు.
అనిన వాసుదేవుండిట్లనియే అని అనగా శ్రీకృష్ణుడు ఈ విధంగా అన్నాడు. ఎవరును నేమి సేయుదురి విదురుడు పాండవులకు హితమునరింపన్ నెవ్వగనుండు దలంపకుడి వీరులకగున్ అభీష్టము ఇది మొదలుంగా. ఈ విదురుడు పాండవులకు మేలు చేసేవాడై ఉండగా వారిని ఎవరు ఏమి చేయగలరు? అతిగా విచారించి వేరొక విధంగా మీరు ఆలోచించవద్దు. ఇది మొదలుగా పాండవులకు కోరుకున్నది సిద్ధిస్తుంది అనినన్ అందరకు ధర్మనందనుండు ఇట్లనియే అని అనగా అందరితో ధర్మరాజు ఇట్లా అన్నాడు. కురుముఖ్యులు ధృతరాష్ట్ర విదుర భీష్ములు గురులు మాకు ద్రుపద ప్రభుడున్ గురుడు మురాంతకుడు జగద్గురుడు ఇందర మతముననునగున్ శుభయుక్తుల్. కురువంశ శ్రేష్ఠులైన ధృతరాష్ట్ర విదుర భీష్ములు మాకు పెద్దలు. ద్రుపద మహారాజు కూడా మాకు అట్లాగే పెద్ద. శ్రీకృష్ణుడు లోకానికంతా పెద్ద. వీళ్ళందరి సమ్మతి వలన మాకు శుభాలే కలుగుతాయి అని యుధిష్ఠిరుండు వారి అనుమతంబు వడసి తమ్ములు తానును హస్తిపురంబునకు బోవ నిశ్చయించి ద్రుపదు వీడ్కొని ప్రయాణోన్ముఖుండయ్యన్. ఇట్లు విదురుండు పాండవులన్ పాంచాలిని కుంతీదేవిని దోడ్కొని వాసుదేవ ధృష్టద్యుమ్నుల పరిమిత సేనా సమన్వితులై తోడరాగా వచ్చునంత వారల రాక విని ధృతరాష్ట్రుండు వికర్ణ చిత్రసేన ద్రోణ కృపాచార్యులనెదురు పుత్తెంచినన్ తత్సైన్య సమేతులై మహోత్సవంబుతో పాండవులు గజపుర ప్రవేశంబు సేయునప్పుడు వారలంజూచి అని ధర్మరాజు వారి అనుమతి పొంది తమ్ములు తాను హస్తినాపురం వెళ్ళాలని నిశ్చయించాడు. ద్రుపదుని దగ్గర సెలవు తీసుకొని ప్రయాణానికి పూనుకున్నాడు. ఈ విధంగా విదురుడు పాండవులను ద్రౌపదిని కుంతిని తోడ్కొని శ్రీకృష్ణ ధృష్టద్యుమ్నులు అంతులేని సైన్యముతో వెంటరాగా హస్తినాపురానికి వస్తుండగా వారి రాక విని ధృతరాష్ట్రుడు వికర్ణ చిత్రసేన ద్రోణ కృపాచార్యులను ఎదురు పంపగా సైన్య సమేతులై పాండవులు మహోత్సవముతో హస్తినాపురం ప్రవేశించేటప్పుడు వారిని చూసి పురజనులెల్లను కరమనురక్తులై ధర్మస్వరూపుడీ ధర్మతనయుడు అనుజులు తానును చనుదెంచే పాండు భూజనపతి జీవించి మనలగావ ప్రీతితో తానిప్పుడే తెంచే మేలయ్యన్ ఇమ్మహాత్ములకు దైవమ్ము పురుషకారంబుగలుగంగా దారుణీ రాజ్యంబు వాయునే ఆపదల్ వాయుగాక దాన హోమ జప విధానముల్ మనకి విగలవయేని ధరణి వలయ రాజ్యమిందయుండి ధర్మనందనుడొనరించుచుండుగావుతమ అఖండితముగా.
నగరంలోని జనులంతా పాండవులను చూసి మిక్కిలి ప్రేమతో ఇట్లా అనుకున్నారు: ధర్మస్వరూపుడైన ధర్మరాజు తమ్ములతో కూడా ఇక్కడికి వచ్చాడు. పాండురాజే మళ్ళీ బ్రతికి మనలను కాపాడడానికి ప్రీతితో తాను ఇప్పుడు వచ్చినట్లున్నది. మనకు మేలైనది. మహాత్ములైన ఈ పాండవులకు దైవబలం మానవ బలం ఉండడం వలన ఆపదలు తొలగుతాయి, కానీ రాజ్యం తొలగిపోతుందా? మనం చేసిన దాన హోమ జపాల పుణ్యమే ఉన్నట్లయితే ఈ ధర్మరాజు ఈ హస్తినాపురిలోనే ఉండి అవిచ్ఛిన్నంగా భూమండలాన్ని పరిపాలిస్తూ ఉండుగాక అని పౌరులెల్ల దీవించుచుండా పౌరవకుల నందనులైన పాండు నందనులు వచ్చి భీష్మ ధృతరాష్ట్రాది కురువృద్ధులకు మ్రొక్కి సకల జనానురాగం పునరించుచు దుర్యోధనాదులతో కలిసి ఎప్పటి ఎట్లా రాజ్య విద్యా వినోదంబులన్ ఏను సంవత్సరంబులుండునంతన్ ఒక్కనాడు ధృతరాష్ట్రుండు భీష్మ విదుర ద్రోణ దుర్యోధనాదుల సమక్షంబున పాండవులకిట్లనియే అని హస్తినాపుర పౌరులంతా ఆశీర్వదిస్తుండగా పూరువంశ రాజకుమారులు పాండవులు వచ్చి కురువంశపు పెద్దలైన భీష్ముడు ధృతరాష్ట్రుడు మొదలైన వారికి నమస్కరించి సకల జనులకు సంతోషం కలిగిస్తూ దుర్యోధనాదులతో కలిసి ఎప్పటి వలె రాజ్య విషయాలకు విద్యా విషయాలకు సంబంధించిన వినోదాలతో 5 సంవత్సరములు గడుపగా ఒకరోజు ధృతరాష్ట్రుడు భీష్మ విదుర ద్రోణ దుర్యోధనాదుల సమక్షంలో పాండవులతో ఇలా అన్నాడు. సర్వలోక కర్మ సాక్షి ఈ కృష్ణుండు సాక్షిగాగ మీకు సకల వృద్ధరాజులొద్దన్ అర్ధరాజ్యమిచ్చితి పాండురాజ విభవమెల్ల రమణగొనుడు. సర్వజనుల కర్మసాక్షి అయిన ఈ కృష్ణుడు సాక్షిగా అందరూ పెద్దల ఎదుట రాజుల ఎదుట మీకు అర్ధరాజ్యం ఇచ్చాను. పాండురాజు ఐశ్వర్యమంతా సంతోషంతో స్వీకరించండి అని ధర్మరాజును అభిషిక్తుంజేసి ఈ విధంగా పలికి ధర్మరాజును రాజుగా అభిషేకించి నెమ్మిజని ఖాండవ ప్రస్థము నివాసము చేసి తద్దయున్ అనురాగం మెసగనుండుడందు తిరమ్ముగన్ అని పనిచన్ పాండురాజాత్మజులన్. సంతోషంగా వెళ్ళి ఖాండవ ప్రస్థాన్ని రాజధానిగా చేసుకుని స్నేహం పొందేటట్లు అక్కడ స్థిరంగా ఉండండి అని పాండవులను ఆజ్ఞాపించాడు. పాండవులను ధృతరాష్ట్రు శాసనంబునను భీష్మాదుల అనుమతంబునను వాసుదేవ సహితులై ఖాండవ ప్రస్థమునకుంజనిరి. అంతా ధృతరాష్ట్రుని ఆజ్ఞతో భీష్మాదుల అంగీకారంతో పాండవులు వాసుదేవునితో కలిసి ఖాండవ ప్రస్థానికి వెళ్ళినారు.
GR astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. 100% ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.